హ్మ్. హ్మ్.
అట్లా పెట్టుకుని తెలుగుదేశం కార్యకర్తలు పెడతారు.
హ్మ్. అంటే ఇంక మళ్ళీ జన్మభూమి కమిటీలాగా?
మొన్నటిసారి ఇంటింటికి అప్పుడు వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాలంటీర్ పేరుతో రిక్రూట్ చేశారు, టీడీపీ వాలంటీర్ పేరుతో.
హ్మ్. ఆహా! ఓకే.
వాళ్ళని తీసుకోవాలి.
అవును. TDP volunteers. హ్మ్.
ఇప్పుడు ఏం చేయబోతారంటే నాకు తెలిసి 4 రోజులు పోయాక వీళ్ళని ఒక అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు కనుక మన కరెంటు బిల్లులకి ఓ వ్యక్తికి ఏజెన్సీ ఇచ్చేసి ఆ ఏజెన్సీ ఆధ్వర్యంలో డిస్ట్రిబ్యూషన్ చేస్తారు చూడండి, ఆ టైప్లో పెడతారు వీళ్ళని.
హ్మ్. అవును. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
పెట్టేసేసి వాళ్ళ ద్వారా వీళ్ళని పెడతారనమాట. వాళ్ళకి ఇంకేం లేదు, ఇచ్చేది ఏదన్నా ఉంటే ఇచ్చి రావడం తప్పించి ఇట్లాగ సర్టిఫికెట్లు ఈ కథ అంతా నడవదు.
హ్మ్. హ్మ్. అవును. సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ రెండింటికి చెక్కేనా భవిష్యత్తులో? అంటే ఒక నెల పోనీ సంవత్సరం తర్వాతైనా?
ఆల్రెడీ సచివాలయాలు ఇప్పుడు ఏం పని చేయట్లేదు, సచివాలయాల్లో ఉన్న వాళ్ళకి పనే పట్టలేదు, వాళ్ళని తీసుకెళ్ళి ఇతర పనుల్లో వాడుకుంటున్నారు.
అవును. లేవు. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఏం పని చెప్తే ఆ పని చేస్తున్నారు.
హ్మ్.
4 రోజులు పోయాక యూనియన్లు వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు కదా, సంఘాల ద్వారా గొడవ చేస్తారు, చేస్తే వాళ్ళని వేరే డిపార్ట్మెంట్కి అటాచ్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సచివాలయాలు ఇచ్చే సర్టిఫికేట్ సేవలన్నీ మీ సేవలకు వెళ్ళిపోయినాయి, తద్వారా అక్కడ ఆగిపోయింది ఓవరాల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ పాత రోజులు వచ్చినాయి, లంచాలు ఇచ్చి పని చేయించుకోవడం, లంచాల కోసం పనిచేసేటటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరప్షన్ ఫ్రీ సిచ్యుయేషన్ నుంచి దాన్ని ఏమంటామంటే అధికార రాజ్ వ్యవస్థ అని అప్పట్లో నరేంద్ర మోడీ 2014లో ఉపన్యాసం ఇచ్చాడు.
హ్మ్.
దాన్ని వాస్తవంగా ఆ వ్యవస్థ నుంచి విముక్తికి కేంద్ర స్థాయిలో నరేంద్ర మోడీ చేసిన ప్రయత్నం దేశవ్యాప్తంగా డీబీటీ, అది స్ట్రిక్ట్గా అమలు చేసింది ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. అవును. హ్మ్.
అది కాస్త పోయింది. ఇప్పుడు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ చేసుకొచ్చారు, గుర్తింపులు కూడా అంతా ఆన్లైన్లోనే పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.